కొంచెం పెట్టేసావా ఇట్లా?
హాయ్ హలో అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైకే మేము మరిన్ని వీడియోలు చేయడానికి హెల్ప్ అవుతుందండి. ఇది night view అన్నమాట. వాళ్ళు చూసారు కదా, పిల్లలు ఇందాక కాలువలో కూర్చొని కుర్చీలు వేసుకొని ఎంత బాగా ఆ పారే జలపాతాల్లో కూర్చున్నారు. ఇప్పుడైతే నైట్ అయిపోయింది. అది ఇందాక కాలువలో కూర్చుంది, కాస్త సాయంత్రం ఐదు ఆరింటప్పుడు. ఇప్పుడు నైట్ అయింది కదా, రూములకి వచ్చేసారు. రూమ్లో కూడా ఉన్నది చూసారు కదా, చీకట్లో view పాయింట్ ఎలా ఉందో, లైటింగ్ ఎలా ఉందో ఇది మొత్తం ఒకసారి చూసేసేయండి. చాలా బాగున్నాయి. ఆ పచ్చని చెట్ల మధ్య ఆ పచ్చ గ్రీన్ లైటింగ్స్, ఆ రెడ్ లైట్లు, అవన్నీ లైటింగ్స్ మాత్రం చాలా సూపర్గా ఉంది. వండర్ఫుల్ లొకేషన్ అండి. ఈ లొకేషన్ చూడడానికి చాలా అంటే చాలా అందంగా అద్భుతంగా ఉంది. ఈ అందాలు, ఆ చెట్లకు కూడా లైటింగ్స్ కట్టారు చూడండి. ఆ చల్లని గాలి, ఆ view. ఇక్కడికి వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం కేరింగ్ గానే రావాలండి, ఎందుకంటే చలి ప్రదేశం కదా, అడవి మధ్యలో కదా. ఆ అడవిలో కాస్త చెట్లు అవన్నీ ఎక్కువగానే ఉంటాయి, దోమలు అవి కూడా ఉంటాయి కాబట్టి స్వెటర్లు, షాల్స్, కాస్త దుప్పట్లు, మందంగా ఉండే బట్టలు అలా వేసుకొని కేర్ కేర్ఫుల్ గా రావాలంటే. ఇంకా చూడండి మా చిన్నోడైతే ఇంకా వీడియో తీస్తూ ఉన్నాడు. నైట్ అయితే ఈ లోపల ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఒక కుక్కు దొరికాడు వీళ్ళకి. ఆ ఇంటి ఫుడ్కి అలవాటు పడ్డ మా పిల్లలు కదా, మా వాళ్ళకి ఇంటి ఫుడ్ తినాలనిపించి ఇక్కడ చికెన్ తెచ్చేసి మ్యాగ్నేషన్ చేయించుకుంటున్నారు.
ఏమేమి వేసావు అన్న అందులో?
ఉమ్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనియా, కారం అనియా, తర్వాత సాల్ట్ అనియా, తర్వాత చికెన్ మసాలా కలిపిన అనియా.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే కొంచెం పెట్టేసావా ఇట్లా?
ఇట్లా ఒక పావుగంట సేపు ఉంచుతాను అన్నయ్య.
ఆ,
ఉంచేసి అప్పుడు లోపలికి కారం ఉంటుంది కదన్నయ్య, ఈ మసాలా మొత్తం కారానికి పట్టు ఉంటాయి అనమాట.
ఆ, ఆ, ఆ.
అప్పుడు ఫ్రై అంటే ఫ్రై, కర్రీ అంటే కర్రీ చేస్తాం.
ఆహాహా.
అంటే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా తక్కువ అయితే అప్పుడు వేస్తామన్నయ్య.
Okay okay.
ఇట్లా చేసి ఫ్రై చేసి ఇస్తాం.
ఆహా.
అంటే ఇట్లా ఎట్లా అంటే ఇట్లా చేయడం వలన ముక్క ముక్కకు పట్టుద్ది. అంటే కారం చికెన్ ఉంటుంది కదన్నయ్య, అట్లనే ముక్కకు పట్టాయి అనేది ఇట్లా కలుపుతాం మేము.
ఆహాహా. ఆ, ఆ. హుహుహు.
ఇట్లా కలిపి చేస్తాం.
హుహు.
ఉప్పు కారం ఎట్లా తెలుస్తుంది మరి?
అంటే మేము ఫస్ట్ కొంచెం డ్రై అయిన తర్వాత చూస్తాము ఉప్పు సాల్ట్, అప్పుడు తక్కువ అయితే వేస్తామన్న.
చూస్తారా? ఆహా! ఓకే. ఆహా! ఓకే. ఓకే.
చూసారు కదండి, ఇంటి ఫుడ్ గుర్తొచ్చిందేమో. ఆ దట్టమైన అడవిలో కూడా ఆ కుక్కుతోని చికెన్ వండించుకొని రోటీ వండించుకొని వేడివేడిగా తిన్నారు. ఈ ఫైర్ క్యాంపు పెట్టించుకున్నారండి. ఈ ఫైర్ క్యాంపుకేమో త్రీ హండ్రెడ్ అంట, ఆ చికెన్ వండించినందుకేమో సెవెన్ హండ్రెడ్ అంట, రోటీకి సపరేట్. ఫైర్ క్యాంపు పెట్టించుకొని చలిగా ఉందేమో బాగా, ఇంకా అక్కడే కూర్చున్నారు కాసేపు. చూసారా, అక్కడ రెండు గ్రామ సింహాలు కూర్చున్నాయి. ఆ రెండు గ్రామ సింహాల మధ్యలో మా చిన్నోడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి డాగ్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం వాడికి, అందుకని అలాగ కూర్చున్నాడు ఒక రాజులాగా. రాజుకి ఇరువైపులా ఉంటారు కదా మంత్రులు, అలాగా అవి రెండు వాడికి మంత్రులు అన్నమాట. ఆ నిప్పులు అలాగా చూడండి. మళ్ళీ చికెన్ వండే విధానం ఇక్కడ చూపిస్తున్నాడు ఆ మాస్టర్.
కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం ప- పచ్చిమిర్చి వేసాను, వేసి.
వావ్, సూపర్, చికెన్ బాగా ఉడికింది, కారం తక్కువైనట్టుంది.
టేస్ట్ చూస్తున్నా కిరణ్.
ఎక్కువ వస్తుందిరా.
ఎట్లుంది కిరణ్?
బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
చికెన్ అయితే పొగలు వస్తుంది. ఆ పరోటా చూడండి, వెరైటీగా వంట మాస్టర్ అలా పైకి ఎగరేసి పట్టుకుంటున్నాడు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే అలాగా చేయగలుగుతారండి, అందరు చేయలేరు. చాలా బాగా చేశాడు పరోటాలు మాత్రం. ఆయిల్ కొంచెం వేసాడు లాస్ట్లో, కొన్ని ఆయిల్ లేని పరోటాలు చేశాడు. బాగుంటుంది ఆ చలికి. ఇప్పుడు ఆయిల్ వేయమని పిల్లలు అడిగితే ఆయిల్ వేసాడు. ఈ చలికి ఆ చికెన్ వేడి వేడి రోటీస్ ఆ ఫైర్ క్యాంప్ ముందు కూర్చొని తినుకుంటూ కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఏం కావాలండి జీవితానికి, ఎంజాయ్మెంట్ అంతే.
మనకి వెనక ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా ఏ టైంలో జరిగే ఆ టైంలో ఆ ఎంజాయ్మెంట్ జరిగితేనేనండి లైఫ్కి అర్థం. ఈ జలతరంగిణి వీడియో రాబోయేది మరింత బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్.